నమస్తే, S8 news కి స్వాగతం. మెదక్ జిల్లా చేగుంట మండలం బోనాల కొండాపూర్ గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి 51,000 రూపాయలను దేవాలయ అభివృద్ధికి సహాయం అందించిన దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఎంపీపీ మాసుల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, రాంపూర్ మాజీ సర్పంచ్ కాశబోయిన భాస్కర్, యువ నాయకుడు సన్రు శ్రీకాంత్, దుబ్బాక నియోజకవర్గ యువజన అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్, జూకంటి రాజుగౌడ్, జనరల్ సెక్రటరీ ముజామిల్ కొండి శ్రీనివాస్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు స్టాలిన్ నరసింహులు, ఎస్టీ సెల్ అధ్యక్షుడు ఫకీర్ నాయక్, సోషల్ మీడియా కోఆర్డినేటర్ మోహన్ నాయక్, అధ్యక్షులు నాయకుడు చౌదరి శ్రీనివాస్ గోపాల్ రెడ్డి, గ్రామ అధ్యక్షులు నరసింహులు, మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొంచెం ముందు జరుగు.
సీను భాస్కర్ భాయ్.
సెట్ సెట్ సార్ దగ్గర.
వ్యవహారిక చంద్రమాన ప్రభవాది షష్ఠిమిత్రాణం శ్రీ శోభకృతరామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు రవణనామధేయస్య విజయలక్ష్మీనామధేయస్యాం సహ కుటుంబజానాం.
అరే లడ్డు.
నాయకుడు చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు జాతర గురించి అన్నదానం కొరకై 51,000 ఇప్పుడే సమర్పించారు.
సీనన్న, ఆ సీనన్న. ఓకే. ఓకే అన్న.
Photo photo photo.
ఏ కొట్టరారని ఒకసారి ఇటు చూడు అన్న.
కొండాపూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా ఆలయ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నిధులు తీసుకొచ్చి బాధ్యత తీసుకుంటూ, అదేవిధంగా మరి సమీప గ్రామాలకు కూడా కనెక్టివిటీ లేదు. మరి వెంకటాపూర్ కావచ్చు, దానికి కూడా బ్రిడ్జ్ ఆఫీస్ మన టీఆర్ వాళ్ళకి ఆదేశించడం జరిగింది. బ్రిడ్జ్ కానీ ఆ రోడ్డుకు కానీ మిగతా గ్రామాల కనెక్టివిటీ పెంచి ఈ ఆలయ అభివృద్ధికి ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఆ స్వామివారి ఆశీస్సులు అందరు ప్రజలందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బోనాల్ కొండాపూర్ లక్ష్మీనరసింహ స్వామి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఏటా జరిపే ఉత్సవాల్లో భాగంగా ఈరోజు చెరుకు సీనన్న ఆధ్వర్యంలో మరి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి మరి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి దినదినము మండలాన్ని, నియోజకవర్గాన్ని మరి అన్ని గ్రామాలలో కూడా అభివృద్ధి పనులు చేస్తున్న చెరుకు సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మరి ఇక్కడ ఏదైతే మినీ ఫంక్షన్ హాల్ అని అన్న మాట ఇచ్చిండో అది కూడా అన్న స్వర్గీయ ముత్యంరెడ్డి గారి ఆశయాలను నెరవేర్చడానికి కంకణబద్ధుడై మరి ప్రతి గ్రామంలో కూడా ఆయన చేసిన పనులు పెండింగ్ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా కంప్లీట్ చేస్తూ ముందుకెళ్తున్నందుకు సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విజయ్ సార్ వచ్చింది.